జేసీ కుటుంబం సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం. ఒకప్పుడు ఉమ్మడి అనంతపురం జిల్లా రాజకీయాలను ఒంటి చేత్తో శాసించారు జేసీ బ్రదర్స్. రాజకీయంగా, ఆర్థికంగా ఎంతో బలమైన జేసీ దివాకర్ రెడ్డి, ఆయన తమ్ముడు జేసీ ప్రభాకర్ రెడ్డిల పొలిటికల్ ప్రాబల్యం గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. అయితే 2019 ఎన్నికల్లో వారిద్దరూ తమ వారసులను ఎన్నికల్లో బరిలో దింపి చేతులను కాల్చుకున్నారు. అనూహ్యంగా రాష్ట్రమంతా జగన్ ఫ్యాన్ గాలి గట్టిగా వేయడంతో అటు తాడేపల్లిలో జేసీ ప్రభాకర్ రెడ్డి కొడుకు అస్మిత్ రెడ్డిను, ఇటు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన దివాకర్ రెడ్డి తనయుడు జేసీ పవన్ రెడ్డి పరాజయం పాలయ్యారు. ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తుండటంతో తాడేపల్లిలో జేసీ ప్రభాకర్ రెడ్డి తిరిగి ప్రజా సమస్యలపై రోడ్డెక్కుతున్నారు. అయితే మరోపక్క జేసీ పవన్ మాత్రం జిల్లాలో కనిపించడం లేదు. దాంతో రానున్న ఎన్నికల్లో జేసీ వారసుడు అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడతారా లేదా అన్న చర్చ మొదలైంది. గత 2 సంవత్సరాలుగా పవన్ క్రియాశీలక రాజకీయాల్లో చురుగ్గా ఉండటం లేదు. ఆయన ఈ జనవరిలో తిరిగి వచ్చి పొలిటికల్ యాక్టివ్ అవుతారని ఆయన అనుచర వర్గం ఎప్పటినుంచో చెబుతోంది. అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా పవన్ జిల్లాలో కనిపించలేదు. అయితే ఈ క్రమంలో జేసీ ఫ్యామిలీలో పొలిటికల్ ఈక్వేషన్లు మారు పరిస్థితి కనిపిస్తోందంటున్నారు. వాస్తవానికి తెలుగుదేశం సీనియర్ నాయకుడు, మాజీ MLA, Tadipatri municipal chairman JC Prabhakar Reddy రూటే సపరేటు. ఆయన ఏది చేసినా సంచలనమే. ప్రభుత్వంపై తన నిరసన గళాన్ని వినిపించినా, స్థానిక నాయకులపై ఆందోళన కార్యక్రమాలు నిర్వహించినా తనకంటూ ఓ స్టైల్తో ఆయన అందరి దృష్టిని ఆకట్టుకుంటారు. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినా ఆయన పంతానే వేరు. అటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇటీవల తన కొడుకు అస్మిత్ పుట్టినరోజు సందర్భంగా కార్యకర్తలతో కలిసి డ్యాన్స్ చేశారు. 73 ఏళ్ల వయసులో కూడా కుర్రాడిలా స్టెప్పులేస్తూ తనలో ఉత్సాహం తగ్గలేదని సంకేతాలిచ్చారు. అలాంటి ప్రభాకర్ రెడ్డి చాలా కాలంగా తాడేపల్లి వదిలి రాలేదు. ఎక్కువగా తాడిపత్రికే పరిమితమైన జేసీ ఎప్పుడైనా అనంతనగరానికి వచ్చి కేవలం ప్రెస్ మీట్ లేదా జిల్లా అధికారులను కలిసి వినతి పత్రాలిచ్చి వెళ్తుండేవారు. చాలా రోజుల తర్వాత అనంతపురంలో పర్యటించారు. అనంతలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి జిల్లాలో అంతమంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్క రెడ్డి నాయకుడు విగ్రహం పెట్టలేకపోతున్నామంటూ రెడ్డి సెంటిమెంటును రగిల్చే ప్రయత్నం చేశారు. ఆయన అంత సడన్గా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించడం, రెడ్డి నాయకుల విగ్రహాల ఏర్పాటుకు స్థానిక ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి చొరవ తీసుకోవాలని సూచించడం చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, జిల్లా రెడ్డి నాయకులు రెడ్డి అని చెప్పుకోవడానికి భయపడుతున్నారని, తాను మాత్రం అన్ని కులాల నాయకుడంటూ కలకలం రేపారు.
జేసీ ప్రభాకర్ రెడ్డి అలా సడన్గా అనంతపురంలో పర్యటించడం, రెడ్డి సెంటిమెంట్ రగిలించడం ఇవన్నీ చూస్తుంటే అనంతపురం ఎంపీ స్థానంపై మళ్లీ దృష్టి పెట్టారన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎంపీ స్థానాలకు TDP అభ్యర్థులు ఖరారు కాలేదు. అనంత లోక్సభలో సీటు నుంచి ఎవరు పోటీ చేస్తారన్న దానిపై పార్టీ శ్రేణుల్లో క్లారిటీ లేదు. వైసీపీ మాత్రం పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ్ని అనంతపురం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. TDP సమర్థుడైన క్యాండిడేట్ కోసం వెతుక్కుంటోంది. దీంతో మేమున్నామంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి ముందుకొచ్చినట్టు కనిపిస్తోందంటున్నారు. 2014 ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న జేసీ దివాకర్ రెడ్డి అనంతపురం ఎంపీగా గెలిచారు. 2019 ఎన్నికల్లో దివాకర్ కొడుకు పవన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ సెగ్మెంట్లో ఆ ఫ్యామిలీ హవా కొనసాగుతూనే ఉంది. మరోవైపు తన రాజకీయ వారసత్వాన్ని కొడుకు పవన్కు అప్పగించి దివాకర్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా జరిగారు. అలాగే పవన్ రెడ్డి సైతం అనంతపురంలో కనిపించడం లేదు. దాంతో అనంతపురం ఎంపీ TDP అభ్యర్థిగా జేసీ ప్రభాకర్ రెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యే అభ్యర్థిగా జేసీ అస్మిత్ రెడ్డి పోటీలో ఉంటారన్న టాక్ ఆ వర్గీయుల్లో వినిపిస్తోంది. మరి దానిపై దివాకర్ రెడ్డి లెక్కలు ఎలా ఉన్నాయో, TDP హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.